SCD computers వారు నూతనంగా SCD ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం 10 నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi. Cell number 9848671251.
పేదరికం లేని నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాణమే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వ లక్ష్యమని Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా Darsi నగర పంచాయతీ పరిధిలోని క్రిస్టియన్ పాలెంలో ఈరోజు పర్యటించారు. స్వర్ణాంధ్ర 2047 ప్రణాళికకు సంబంధించిన గోడపత్రికను డాక్టర్ లక్ష్మి ఆవిష్కరించారు. Darsi మాజీ MLA Narapusetti Paparao, municipal chairman Narapusetti Pichaiah, vice chairman Garnepudi Steven, Kanigiri RDO, Darsi tahsildar Shravan Kumar, municipal commissioner Maheswararao తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన కూటమి ప్రభుత్వం ప్రతి ఇంటికి మంచి చేయాలనే సంకల్పంతో పనిచేస్తున్నారు. 100 రోజుల్లోనే పరిపాలనను గాడిలో పెట్టిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. నిరంతరం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, పీఎం గారి సహకారంతో రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. 100 రోజుల్లోనే ప్రజల దగ్గరికి వెళ్ళమని చెప్పే ముఖ్యమంత్రిని మనం ఎక్కడా చూసుండము. ఆ ధైర్యం కూడా ఎవరు చేయరు. అంత ధైర్యంగా ప్రతి ఒక్కరూ ప్రజల్లోకి ఎందుకు వెళ్ళమన్నారంటే ప్రజల్లో ఒక విశ్వాసం వచ్చింది, ఇది మంచి ప్రభుత్వం, వీరు హామీలు ఇచ్చినవన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారు అని. హామీల విషయానికి వస్తే మాట ఇచ్చిన విధంగా పెన్షన్ 3000 నుండి 4000 చేసి ప్రభుత్వం ఏర్పడిన 20 రోజుల్లోనే పాత బకాయిలు కలిపి 7000 ఇంటి దగ్గరికి ఇవ్వటం దేశ చరిత్రలోనే అది మొదటిసారి. ఏ రాష్ట్రంలో కూడా 4000 పెన్షన్ అనేది దేశంలో వేరే ఏ రాష్ట్రాల్లో వాళ్ళు కూడా ఇవ్వట్లేదు. అట్లాగే దివ్యాంగులకు 3000ని 6000 చేస్తూ మంచానికి పూర్తిగా పరిమితమైన వాళ్ళకి 15,000 పెన్షన్ ఇస్తున్నారు. రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా ఇంత సంక్షోభంలో కూడా సంక్షేమంని, అభివృద్ధిని సమపాళ్లలో ఇవ్వగలిగిన ఏకైక వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. వైసీపీ ప్రభుత్వం ఒక భూచట్టం తీసుకొచ్చి అందరినీ భయభ్రాంతులకు గురి చేశారు. మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసి ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించారు.
లక్షలాది మంది ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ ఆపేశారు గతంలో. వైసీపీ ప్రభుత్వంకే తెలియాలి వారికి ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకోవాలనిపించింది, అంతమంది ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు వారు ఎందుకు ఆపాలనుకున్నారు అనేది. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఫస్ట్ ఫేజ్లో 100కు పైగా అన్నా క్యాంటీన్లు ప్రారంభించి కార్మికులు పనిచేసుకునే వాళ్ళు 5 రూపాయలకే పూటకి కడుపు నిండా తినే అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేశారు. ఇంకొక 70-75 మళ్ళీ ఓపెన్ చేశారు. నేను మొన్న చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు Darsi నియోజకవర్గంలో నిలిచిపోయిన అన్నా క్యాంటీన్ని వారి దృష్టికి తీసుకెళ్లాను. వారు చాలా సానుకూలంగా స్పందించారు. అట్లాగే మహిళల కోసం డ్వాక్రా గ్రూప్ వాళ్ళకి వడ్డీ లేని రుణాలు 5 లక్షల నుండి 10 లక్షలకు పెంచారు. ఇట్లా ఒక్కొక్కటిగా ఆయన హామీ ఇచ్చినవి నెరవేర్చుకుంటూ ముందుకెళ్తున్నారు. మన సెంట్రల్ గవర్నమెంట్ కేంద్రం నుండి అమరావతి నిర్మాణానికి 15,000 కోట్లు మంజూరు చేసే విధంగా కృషి చేశారు. పోలవరం నిర్మాణానికి 12,500 కోట్లు వచ్చేలా కృషి చేశారు. వెనకబడిన జిల్లాలకు ప్రత్యేక నిధులు కేటాయించారు. అందులో ప్రకాశం జిల్లాని చేర్చి మన జిల్లా అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తున్నారు. మహిళలకి రేపు మాట ఇచ్చిన విధంగా దీపావళికి ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇవ్వబోతున్నారు. నెక్స్ట్ తల్లికి వందనం, నిరుద్యోగ భృతి, ఇలా ఒక్కొక్కటిగా ఒక ప్రజా పాలన సాగుతోంది. నేను Darsi నియోజకవర్గంలో అడుగుపెట్టినప్పటి నుండి ప్రచార టైంలో చెప్తూనే ఉన్నాను, పదవి కోసమో పవర్ కోసమో మేము రాజకీయాల్లోకి రాలేదు అని. నేను ఒక వైద్యురాలిగా, ఒక చదువుకున్న వ్యక్తిగా నాకు ముందు ప్రజల ఆరోగ్యం, అట్లాగే ఇక్కడ ఉన్న వారి విద్య చాలా ముఖ్యం. అందుకని నేను మొట్టమొదటి తీసుకున్న నిర్ణయం ఇక్కడ మెగా మెడికల్ క్యాంప్ పెట్టాము. 5,000 మందికి వైద్య సేవలు అందించాము. అట్లాగే అక్కడ ఆపరేషన్ అవసరమైన వారికి కానీ మా హాస్పిటల్లో ఉచిత వైద్య సేవలు అందించాము క్యాంప్ ద్వారా వచ్చిన వాళ్ళకి. నెక్స్ట్ చదువుకున్న వాళ్ళు ఎంతో మంది నిరుద్యోగ యువత ఉన్నారు. వారి కోసం ఒక కంపెనీతో టైఅప్ అయ్యి మొన్న మెగా జాబ్ మేళా ఏర్పాటు చేశాము. జాబ్ మేళా ఏర్పాటు చేసిన రోజే సుమారు 587 మందికి ఉద్యోగాలు కల్పించాము. అదే ఇక్కడ మన వార్డులో వారికి ఇచ్చిన మాట ప్రకారం వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశాము.
అడిగేది వైస్ చైర్మన్ కదా.
చైర్మన్ అడుగుతుంది.
రేపు మీకు 11 కల్లా 100%.
Like, share, subscribe, and get notification.